మీకు తోడుగా గుడికి రావాలి అంతే కదా, నేను వస్తాను పదండి అని చలపతి అంటూ ఉంటాడు. మాతో నువ్వు వద్దు మామయ్య, నువ్వు వస్తే దారంతా మా మీద సెటైర్లు వేస్తూ ఉంటావు, నిన్ను భరించడం మా వల్ల కాదు అని ప్రీతి ఉష అంటారు. అది నిజమే, ఇంట్లోనే చలపతి అన్నయ్య వీళ్ళపైన జోకులు వేశాడు అని మహాలక్ష్మి అంటుంది. సంతకు వెళ్తూ పిల్లిని చంకను పెట్టుకుని వెళ్ళినట్టు చలపతి అన్నయ్య వీళ్ళతో వెళ్తే ఇక అంతే సంగతులు అని అర్చన అంటుంది. రాము కూడా ఆఫీస్కి వెళ్ళాడు, ఇప్పుడు ఎలా అని జనార్దన్ అంటూ ఉంటాడు. అప్పుడే విద్యాదేవి వచ్చి మీకు తోడు కావాలంటే నేను వస్తానని అంటూ ఉంటుంది. మీరు వస్తారా అని ప్రీతి ఉష అంటారు.
ఏం నాలాగా టీచర్ గారు?
టీచర్ గారు మీ మీద సెటైర్లు జోకులు వేయరు కదా, విద్యని తీసుకెళ్ళండి, తనకింకా పూజలు మొక్కుల గురించి బాగా తెలుసు అని జనార్దన్ అంటాడు. కావాలంటే మేము మొక్కు తీర్చుకోవడం మానేస్తాం కానీ ఆవిడతో మాత్రం వెళ్ళం నాన్న అని ప్రీతి ఉష అంటారు. ఆవిడ ఇంట్లో ఉండటమే మాకు ఇష్టం లేదు, ఆవిడతో గుడికి ఎలా వెళ్తాం అని ఉష అంటూ ఉంటుంది. విద్యతో వెళ్తే ఏమైంది మీకు, తను వచ్చేది మీకు తోడుగానే కదా, మేము గుడికి వెళ్తుంది మహాలక్ష్మి పిన్నికి మంచి జరగాలని నాన్న, మా అమ్మకు పిన్నికి ద్రోహం చేసిన ఈవిడతో మేము గుడికి వెళ్ళి పూజలు చేస్తే పుణ్యం కాదు కదా, పాపం చుట్టుకుంటుందని ప్రీతి అంటుంది. ఆ మాట విని విద్యాదేవి, జనార్దన్, సీత షాక్ అవుతారు. ఈవిడ వల్ల ఇంట్లో ఎన్నో సమస్యలు వచ్చాయి పెదనాన్న, మళ్ళీ ఈవిని తీసుకెళ్ళి మేము సమస్యలు తెచ్చుకోలేం అని ఉష అంటూ ఉంటుంది. అది కాదమ్మా అని జనార్దన్ అంటూ ఉంటాడు. వాళ్ళు వద్దంటున్నారు కదా, వదిలే జన అని మహాలక్ష్మి అంటుంది. ఇది బాగుంది చెల్లాయి, మీరు వాళ్ళతో గుడికి వెళ్ళ తీరికలేదు అంటున్నారు, తోడుగా వస్తానంటున్న విద్యాదేవి టీచర్ని ఒళ్ళు వద్దు అంటున్నారు, నన్ను రావద్దంటున్నారు అని చలపతి అంటుంటాడు. అదిగో సీత ఉంది కదా, తనని తీసుకెళ్ళండి అని అర్చన అంటుంది. అవును వదిన, నువ్వు మాతో గుడికి రావచ్చు కదా అని ప్రీతి ఉష అడుగుతూ ఉంటారు. మాకు తోడుగా నువ్వు వస్తే బాగుంటుంది వదిన, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అని ప్రీతి ఉష అంటూ ఉంటారు.
ఏంటి వదిన ఆలోచిస్తున్నావు? నువ్వు నా పెళ్లి చేశావు.
నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నన్ను నువ్వు ఎన్నోసార్లు కాపాడావు, నిజం చెప్పాలంటే నీ వల్లే నేను చాలా సంతోషంగా ఉన్నాను అని ప్రీతి అంటూ ఉంటుంది. నిజంగా చెప్తున్నావా లేకపోతే సీత మీతో రావాలని కావాలని పొగుడుతున్నావని చలపతి అంటూ ఉంటాడు. నేను పొగడాల్సిన అవసరం మాకు లేదా మామయ్య, మా రామన్నయ్య ఇంట్లో ఉంటే తనే మాకు తోడుగా వచ్చిండేవాడు అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. అన్నయ్య లేడు కాబట్టి అందరినీ బ్రతిమలాడాల్సి వస్తుంది అని ప్రీతి ఉష అంటున్నారు. అన్నయ్యకి బదులుగా వదినే వస్తుందనుకుంటే మాతో రావడానికి ఆలోచిస్తుంది అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. ప్లీజ్ వదిన, మీరు వస్తే నాకు ధైర్యంగా ఉంటుందని సీతని ప్రీతి ఉష అడుగుతూ ఉంటారు. ఓకే ఉష అని సీత అంటూ ఉంటుంది. మీరు ఎంతగా అడగాల్సిన అవసరం లేదు, గుడికే కదా రమ్మంటున్నారు, ఇలా వెళ్ళి అలా తిరిగి వచ్చేస్తాం కదా సీత అంటుంది. వాళ్ళు వస్తారు కానీ నువ్వు తిరిగి రావు సీత అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి, నేను ఇప్పుడే వస్తానని సీత అంటుంది. ఇక చాలా thanks వదిన అని ప్రీతి ఉష అంటూ ఉంటారు. ఇక అబ్బబ్బబ్బబ్బా సాయిరామ్ సాయిరామ్, మీ నోటి వెంట సీతను వదినా అని పిలుస్తుంటే నా నోట్లో పంచదార పోసినట్లుగా ఉంది అని చలపతి అంటూ ఉంటాడు. చాలే ఆపన్నయ్యా, నువ్వు ఇలా ఏడిపిస్తావు కాబట్టి వాళ్ళు నిన్ను రావద్దు అన్నారు. సీత నువ్వు వెళ్ళి రెడీ అవురా, నేను డ్రైవర్తో కారు రెడీ చేయించి మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్తాను అని మహాలక్ష్మి చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సీత రెడీ అవ్వడానికి వెళ్తూ ఉంటే త్వరగా వచ్చే వదిన, లేట్ చేయకు అని ప్రీతి అంటూ ఉంటుంది.
ఇక విద్యాదేవి కూడా సీతతో కూడా వెళ్తూ ఉంటుంది. ఇక అర్చన డ్రైవర్తో చెప్దాం పదా అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా కార్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ప్రాబ్లం సాల్వ్ అయిందని మనం ఫైల్స్ చూసుకోవచ్చు అని గిరి అంటాడు. నాకు కూడా ఒక ఫైల్ ఇవ్వండి చూస్తాను అని చలపతి అంటాడు. ఇదేం సినిమా కాదు బావ చూడటానికి, పేక ముక్కలు చూసువే ఫైల్ చూడగలేంది నేను చూడలేనా చిన్నబావా అని చలపతి అంటూ ఉంటాడు. సీత నువ్వేమనుకోనంటే నేను ఒక మాట చెప్పనా అని విద్యాదేవి అంటుంది. ఏంటత్తమ్మ అని సీత అడుగుతుంది. ప్రీతి ఉషలతో నువ్వు బయటకు వెళ్ళడం నాకెందుకో నచ్చట్లేదు సీత అని విద్యాదేవి సీతతో చెప్తూ ఉంటుంది. నాకెందుకో భయంగా ఉంది అని విద్యాదేవి అంటుంది. వాళ్ళతో గుడికే కదా వెళ్తున్నాను, భయం ఎందుకు అని సీత అడుగుతుంది. ఇంట్లో ఇంతమంది ఉండగా వాళ్ళు ప్రత్యేకంగా నేను రమ్మడం నాకు అనుమానాస్పదంగా అనిపిస్తుంది అని విద్యాదేవి అంటూ ఉంటుంది. వాళ్ళు గుడికి రమ్మనడం నాకు తప్పుగా ఏమీ అనిపించట్లేదు అని సీత అంటుంది. నీ మంచి మనసుకి అంతా మంచిగానే అనిపిస్తుంది సీత, కానీ ఈ కాలంలో ఎవరిని నమ్మలేం అని విద్యాదేవి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అత్తమ్మ అని సీత అడుగుతూ ఉంటుంది. వాళ్ళు నా ఆడపడుచులు, నా భర్త చెల్లెళ్ళు, అందులోనూ ప్రీతి స్వయాన మీ కూతురు. వాళ్ళ మీద నీకు అనుమానమా? వాళ్ళ మీద ఇష్టం వాళ్ళకి నీ మీద లేదు సీత అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. నువ్వంటే గౌరవం కూడా లేదు అని విద్యాదేవి అంటుంది. అయితే మాత్రం వాళ్ళు నన్నేం చేస్తారు అత్తమ్మ అని సీత అంటుంది. వాళ్ళు కాదు, వాళ్ళని అడ్డం పెట్టుకుని ఆ మహాలక్ష్మి నేనేదో చేయబోతుందని నా భయం అని సుమతి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి తిరిగి వచ్చిన ఇన్ని రోజులకి వాళ్ళు చూడటానికి రావడం విచిత్రంగా ఉంది. మహాలక్ష్మి కోసం మొక్కుకున్న వాళ్ళు తనను గుడికి తీసుకెళ్లకుండా నిన్ను రమ్మనడం అనుమానంగా ఉంది. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలకు తోడుగా వెళ్లాల్సిన తల్లులు తమకు పని ఉందని తప్పుకోవడం ఇంకా అనుమానంగా ఉంది. వాళ్ళకి తోడుగా చలపతి వెళ్తానన్నా నేను వస్తానన్నా వద్దు అనటం, నీకు తోడుగా డ్రైవర్ని పంపిస్తాను అనడం అంతా ఏదో ప్లాన్లా అనిపిస్తుంది సీత అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అదేం లేదత్తమ్మ, మీరు అలాంటి భయం ఏం పెట్టుకోకండి, నాకేం కాదు అని సీత అంటూ ఉంటుంది. ఆ మహాలక్ష్మి వాళ్ళు నన్ను ఏం చేయలేరు, కీడించి మేలించాలి కదా సీత అని విద్యాదేవి అంటుంది. నా మనసు కీడు శంకిస్తుంది. ఈ మధ్య నీకేదో అయ్యిందత్తమ్మ, నా గురించి అదిగా ఆలోచిస్తున్నావేమో అనిపిస్తుంది. నాతో రోజు దీపాలు పెట్టిస్తున్నావు, రేపే కదా పౌర్ణమి, రేపటితో ఆయన నీ బెంగ తీరిపోతుందా అని సీత అడుగుతుంది. రేపు పౌర్ణమి కాబట్టి రేపటి వరకు జాగ్రత్తగా ఉండాలి అంటున్నాను. జాగ్రత్త ఎందుకత్తమ్మా? ఏం లేదు, ఎలాగో నీ ఆడపడుచులతో గుడికి వెళ్ళాలని నువ్వు నిర్ణయించుకున్నావు. వెళ్ళే ముందు దేవుడి గదిలో దీపం వెలిగించాలి, అర్థమైందా అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది.
విద్యాదేవి సీత దగ్గర నుంచి వెళ్ళిపోతుంది.
అత్తమ్మ ఏమైంది, ఎందుకు అనవసరంగా భయపడుతుంది? ఇందాక రామామ కూడా అదోలా ఫీల్ అయ్యాడు. ఏం జరగబోతుంది అసలు? ప్లాన్లో సెకండ్ స్టెప్ సక్సెస్. మహా ప్రీతి ఉషలతో ఆ సీత గుడికి వెళ్తుంది, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. అంతా గ్రహాల ప్రభావం అర్చన, సీత పెట్టిన అఖండ దీపం ఆరిపోయిన ఎఫెక్ట్. ప్లాన్లో మూడో స్టెప్ వేయాలి. నీ ఫోన్ ఇలా ఇవ్వు, ఆ నాగుతో మాట్లాడాలి అంతే కదా, నేను మాట్లాడతాను అని అర్చన అంటుంది. ముందు నేను మాట్లాడతాను అని మహాలక్ష్మి అంటుంది. తర్వాత నువ్వు అని అంటూ ఉంటుంది.
మహాలక్ష్మి కిడ్నాపర్లకి ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో మేడం చెప్పండి అంటూ ఉంటారు. ఎక్కడుండవు నాగు, మీరు బయలుదేరాల్సిన టైం వచ్చింది, మీకు సీత ఫోటో పంపించాను కదా. చూశాను మేడం. ఆ సీత మరో ఇద్దరు అమ్మాయిలతో కలిసి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తుంది. టెంపుల్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఆ అమ్మాయిలు సీతని కారులో నుంచి కిందకు దించేస్తారు. మీరు అక్కడే కాపు కాసి సీతను కిడ్నాప్ చెయ్యాలి అని మహాలక్ష్మి నాగుకు చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, సీతను ఎప్పుడు మర్డర్ చేయాలో చెప్పండి అని నాగు అంటూ ఉంటాడు. ముందు కిడ్నాప్ చేయండి, ఆ తర్వాత దాన్ని ఎప్పుడు చంపాలో చెప్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. త్వరగా బయలుదేరండి అని చెప్తూ ఉంటుంది. ఇక అర్చన మహా నేను మాట్లాడతాను మహా అని చెప్తూ ఉంటుంది. సరే మేడం ఇప్పుడే బయలుదేరుతున్నాం, సీతను కిడ్నాప్ చేసి మీకు ఫోన్ చేస్తాం ఉంటాము అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం మీతో నా సిస్టర్ మాట్లాడుతుందంట అని మహాలక్ష్మి ఫోన్ అర్చనకి ఇస్తుంది. హలో చెప్పండి మేడం, నా పేరు అర్చన. ఈ స్టోరీలో మహాలక్ష్మి మెయిన్ విలన్ అయితే నేను చోటా విలన్ని అని అర్చన చెప్తూ ఉంటుంది. నేను నెంబర్ వన్ అయితే నేను నెంబర్ టూ అని అర్చన చెప్తుంది. అంటే ఏ వన్ ఏ టూ అనమాట అని నాగు అంటూ ఉంటాడు. ఏంటా మాట, మేము ముద్దాయిలం కాదు ముఖ్య పాత్రధారులం అని అర్చన చెప్తూ ఉంటుంది. మీరు మహాలక్ష్మితో పాటు నా మాట కూడా వినాల్సిందే అని అర్చన నాగుకు చెప్తూ ఉంటుంది. ఇక నాగు సరే చెప్పండి చోటా మేడం అని నాగు అంటూ ఉంటాడు. ఇక అర్చన మీరేం చేస్తారో నాకు తెలియదు, మళ్ళీ సీత ఇంటికి తిరిగి రాకూడదు, అది ప్రాణాలతో తిరిగి వచ్చిందో మీ ప్రాణాలు దక్కు జాగ్రత్త అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక నాగు పని అయ్యాక మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే మీ ప్రాణాలు కూడా దక్కువు మేడం అని నాగు ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని అర్చన షాక్ అయి ఫోన్ కట్ చేసేస్తుంది. విలన్గా నీకు మంచి ఫ్యూచర్ ఉంది అర్చన అని మహాలక్ష్మి అర్చనను పొగుడుతూ ఉంటుంది. రే బయలుదేరానికి రెడీగా ఉన్నాను రా అని నాగు అంటూ ఉంటాడు. ఇక అందరూ ఓకేనా అని అంటూ ఉంటారు. ఇక విద్యాదేవి సీతని పూజా మందిరం దగ్గరకు తీసుకుని వస్తుంది. దీపం వెలిగించమని చెప్తూ ఉంటుంది. దేవుడి గదిలో తీసుకొచ్చి దేవుడి మందిరంలో దేవుడి ముందు దీపం వెలిగించమని చెప్తూ ఉంటుంది. అయినా ప్రీతి విషయాలతో గుడికి వెళ్తున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇంట్లో దీపం పెట్టడం అవసరమా అత్తమ్మ అని సీత అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్ళడం మీ ఆడపడుచుల మొక్కు, నీతో ఇలా ఇంట్లో దీపం పెట్టించడం నా మొక్కు, ఈ మొక్కు ఎందుకు మొక్కావో చెప్పమంటే చెప్పట్లేదు అత్తమ్మ అని సీత విద్యాదేవిని అడుగుతూ ఉంటుంది. నీ మంచి కోసమే సీత, రేపే పౌర్ణమి, నేను చెప్పింది గుర్తుంది కదా అని విద్యాదేవి అంటుంది. గుర్తుంది మామ, రేపు నేను మామ ఉపవాసం ఉండి రాత్రికి గుళ్ళో నిద్ర చేయాలి అని. ఆ తర్వాత అయినా నువ్వు మనశ్శాంతిగా కంగారు పడకుండా ఉంటావా అని సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు రామ ఎప్పటికీ కలిసి ఉండాలి, అప్పుడే నాకు మనశ్శాంతి అని విద్యాదేవి అంటుంది. అంటే రేపు మేము గుళ్ళో నిద్ర చేయకపోతే కలిసి ఉండమా అత్తమ్మ, విడిపోతామా అని సీత అంటుంది. ఇక వెంటనే విద్యాదేవి సీత నోరు తన చేతితో మూసేస్తుంది. అలా అనకు సీత, నేనేదో మాట వరుసకన్నాను అత్తమ్మ, సరదా కూడా అనకు అని తదాస్తు దేవతలు ఉంటారని చెప్పాను కదా అని విద్యాదేవి అంటూ ఉంటుంది. ఎందుకంత కంగారు పడతారు, నేను వెలిగించిన అఖండ దీపం, రామ్మమ్మ వెలిగించిన అఖండ దీపం తెల్లవారి వరకు వెలిగాయి కదా అని సీత అంటూ ఉంటుంది.
ఇక అప్పుడు విద్యాదేవి రామ్ సీత వెలిగించిన అఖండ దీపంలో ఒక దీపం కొండెక్కింది కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుని కొండెక్కిన దీపాన్ని విద్యాదేవి వెలిగించింది కదా, ఆ విషయం గుర్తు చేసుకుంటుంది.
వెలిగించిన దీపం అరిపినట్టు కంగారు పడుతున్నారు. ఒకవేళ ఏదైనా కారణం వల్ల రేపు నేను మామతో గుళ్ళో నిద్ర చేయలేని పరిస్థితి వచ్చిందనుకో, అప్పుడు ఏం చేస్తారత్తమ్మా అని సీత అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని, ఏమైంది నీకు ఈరోజు అని విద్యాదేవి అంటూ ఉంటుంది. అది కాదు, రేపు మేము నిద్ర చేయకపోతే మరో పౌర్ణమి వచ్చే వరకు మళ్ళీ నాతో దీపాలు పెట్టిస్తావా అని అడుగుతున్నాను అని సీత అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో రేపటి పౌర్ణమికి మీ ఇద్దరు గుళ్ళో నిద్ర చేసి తీరాలి అని విద్యాదేవి అంటుంది. సరే సరే సీరియస్ అవ్వకత్తమ్మా, రేపే నిద్ర చేస్తాము అని సీత అంటుంది. మరి నేను వెళ్ళొస్తా వెళ్తాను అంటుంది. ఇక వెళ్ళొస్తాను అని చెప్పు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అలాగే వెళ్ళొస్తాను అని సీత అంటూ ఉంటుంది. ఇంకో విషయం, నువ్వు మీ ఆడపడుచులతో గుడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని నేను వద్దు అని చెప్తున్నా వెళ్తున్నావు. తిరిగి వచ్చే వరకు వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండు అని విద్యాదేవి అంటుంది. తోడుగా ఎవరు వెళ్ళకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు కదా అత్తమ్మ, అందుకే వెళ్తున్నాను అని సీత అంటుంది. నువ్వు భయపడుతున్నట్లు నాకేం జరగదు, సాయంత్రంలోపు తిరిగి వస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. నేను కూడా నీకు విషయం చెప్పాలి అని సీత అంటూ ఉంటుంది. నేను నేను కూడా ఒక విషయం చెప్పాలి, సాయంత్రం నేను మామ బయటికి వెళ్తున్నాం షికారికి అని సీత విద్యాదేవికి చెప్పి అక్కడి నుంచి ఇక బయలుదేరుతుంది. శాంబ కార్ డ్రైవర్ని తీసుకుని వస్తాడు. సీత ప్రీతి ఉషలు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నారు. వీళ్ళను జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురావాలి. సరే మేడం. ప్రీతి ఉషలతో డ్రైవర్ వెళ్తున్నప్పుడు మళ్ళీ సీత ఎందుకు చెల్లాయి అని చలపతి అడుగుతూ ఉంటాడు. ఆడపిల్లలతో డ్రైవర్ని ఎలా పంపిస్తాము అన్నయ్య, మళ్ళీ ఆ కామన్ సెన్స్ లేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అదే ఉంటే చలపతి బాబా ఇలా ఎందుకుంటాడు అర్చన అని గిరి అంటూ ఉంటాడు. పెద్ద మీకేదో కొండలు కొండలు కామన్ సెన్స్ ఉన్నట్టు అని చలపతి అంటూ ఉంటాడు. వదినేంటి ఇంకా రాలేదు, టైం అవుతుంది అని ప్రీతి ఉషలు అంటూ ఉంటారు. ఇక సీతను వదిన వదిన అని పిలుస్తూ ఉంటే ఇక సీత వస్తున్నాను అని వస్తూ ఉంటుంది. ఇక సీత మెట్లు దిగి వస్తూ ఉంటే ఇక సీత జారి మెట్ల మీద నుంచి పడబోతూ ఉంటే వెంటనే విద్యాదేవి పట్టుకుంటుంది. సీత చేతిలో ఉన్న పూజ సామాగ్రి అంతా పసుపు కుంకుమ అంతా నేల పాలవుతుంది. ఇక ఉమా అని గుడికి వెళ్తుంటే ఇలా జరిగింది ఏంటి దేవుడా అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. చూసావా మహా, అది వెళ్తుంది గుడికి కాదు పైకని ఆ దేవుడు చెప్పకనే చెప్పాడు కదా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి అంటుంటే ఏమో అనుకున్నాను, నిజమే మహా అని అర్చన అంటూ ఉంటుంది. కుచ్చుళ్ళు కాలుకి తగులుకుని కాస్త తూలానత్తమ్మా అని సీత అంటుంది. నాకేం కాలేదు అని సీత అంటూ ఉంటుంది. కింద పడిన పూజా సామాగ్రి అంతా కూడా సీత సర్దుకొని పూజ బుట్టలో పెట్టుకుంటూ ఉంటుంది. పసుపు కుంకుమ కూడా నేలపాలయ్యింది. ఇలా జరగకూడదు సీత అని విద్యాదేవి అంటుంది. ఇంత చిన్న విషయానికి ఎందుకంత కంగారు పడతారత్తమ్మా? కుంకుమ కింద పడితే భూదేవి బొట్టు అడిగిందని అర్థం. బొట్టు తీసి నాకు పెట్టండి అని సీత చెప్తూ ఉంటుంది. ఏం కాదు అని సీత అంటుంది. ఏం కాదు లేదు సీత, నా మనసు ఏదో కీడు శంకిస్తుంది, ఈరోజు ఎందుకో అన్ని అపశకునాలు ఎదురవుతున్నాయండి అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది.
మొన్న సీత ఒంటి మీద బల్లి పడింది. ఇప్పుడు తన తూలి కింద పడబోయింది. పూల సంచి నేల పాలయ్యింది. ఉదయం నుంచి నా కుడికన్ను కూడా అదురుతుందండి. అది అశుభము విద్యాదేవి అంటుంది. అది మీ కుడికన్ను అదిరితే మీకు అశుభం కానీ వీళ్ళకు కాదు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతకీ మీరేమంటారు విద్యాదేవి గారు అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు వీళ్ళు గుడికి వెళ్ళకూడదు, కావాలంటే రేపు వెళ్ళమనండి అని విద్యాదేవి అంటూ ఉంటుంది. వీళ్ళు ఇక్కడికి వచ్చిందే గుడికి వెళ్ళడానికి, రేపు మాపు అంటే వీళ్ళు ఇక్కడే ఉంటే వాళ్ళ అత్త మామలు ఊరుకుంటారా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఒక్కరోజుకి ఏమవుతుంది మహాపాపం, విద్య అంతగా చెప్తుంది కదా జనార్దన్ అంటాడు. వీళ్ళు తను రావద్దన్న కోపంతో అలా అంటుందేమో బావగారు అని అర్చన అంటుంది. విద్యాదేవి టీచరు వాళ్ళను గుడికి వెళ్ళొద్దని చెప్పట్లేదు కదా చెల్లాయి, రేపు వెళ్ళమంటుంది కదా అని చలపతి అంటాడు. మేము కూడా ఈరోజే గుడికి వెళ్ళాలి, రేపు మా ఆయన ముంబై నుంచి తిరిగి వస్తాడు అని ప్రీతి అంటుంది. నాకు కూడా ఈ ఒక్కరోజే మా అత్తారింట్లో పర్మిషన్ ఇచ్చారు, మొక్కు తీర్చుకుని వెంటనే వెళ్ళకపోతే కోపడతారు అని ఉషా అంటుంది. అంటే మీ అత్తమామలతో నేను మాట్లాడతానమ్మా, నా మాట వినండి అని విద్యాదేవి అంటూ ఉంటుంది. మీరు ఎవరని వాళ్ళతో మాట్లాడతారు, మీరు చెప్తే వాళ్ళు వింటారా అని మహాలక్ష్మి అంటుంది. పోనీ నువ్వు బావ చెప్పండి చల్లాయి, మీరు చెప్తే వింటారుగా అని చలపతి అంటూ ఉంటాడు.
మహాలక్ష్మి ప్రీతి ఉషలకు సైగ చేస్తుంది.
వద్దు పిన్ని, మేము ఈరోజే వెళ్ళాలి, ప్లీజ్ పెద్దమ్మ, వెళ్ళకపోతే మళ్ళీ నాకు మాట వస్తుందని ప్రీతి ఉషలు అంటూ ఉంటారు.